హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ప్రజెంట్ మనమైతే ఒక 4 డేస్ నుంచి ఆంధ్రప్రదేశ్లో మిరప పంటలు ఎలా ఉన్నాయనేది దానికోసం తిరుగుతూ ఉన్నాము. ఇప్పటిదాకా అయితే జమ్మలమడుగు అండ్ నందికొట్కూరు, ఆళ్ళగడ్డ, నెక్స్ట్ వచ్చేసరికి మనకు నంద్యాల, కర్నూలు ఈ ఏరియాలు మాత్రం చూసుకోవడం జరిగింది. ఎక్కడ చూసినా కానీ సో మనం ఇచ్చిన వెరైటీలు, మనం చెప్పిన వెరైటీలు జానకి 119 కానీ, సో వేరే వెరైటీలు ఏదైతే ఉందో మేజర్ అయితే జానకి 119 అనే వెరైటీ చాలా బాగున్నవి. ఎకరానికి మొదటి కోతే 25 వరకు క్రాప్ సెట్ అవ్వడం జరిగింది. చివరి వరకు వాళ్ళు చెప్పేది ఏంటంటే 35 నుంచి 40. సో నాకు తెలిసి 30 క్వింటాలు అయితే పక్కాగా వస్తుందని నేను తెలియజేస్తాను. నా స్టేటస్లు కానీ షార్ట్ వీడియోలు కానీ పెడతా ఉన్నాను. ఈ ఏరియాలలో తిరగడం జరుగుతుంది. ఈరోజు తేదీ నవంబర్ 26, 2024. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సో నా చుట్టుపక్కన వచ్చి నా పొలం చూడకుండా పోతీవి ప్రశాంత్ అన్న, సో నా తోట దగ్గరికి రండి, నా తోట దగ్గరికి రండి అంటా ఉన్నారు. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే అన్ని తోటలు తిరిగి అన్నీ తిరగాలంటే సో ఒక మండలంలో కొన్ని గ్రామాలు ఉంటాయి, అన్నీ తిరగలేము కాబట్టి సో కొన్ని కొన్ని చూసుకుంటా పోతా ఉన్నాను. తర్వాత వాళ్ళు ఎంచుకునే వెరైటీలు, అలాగే అప్పుడు మొత్తం లావు రకాల సెగ్మెంట్లు అయితే వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం తేజాకి కన్వర్ట్ అయ్యారనమాట. తేజ వెరైటీలు ఎక్కువ వేసుకుంటున్నారు. వాళ్ళు పెట్టుబడిలో ఎటువంటి డోకా అనేది వెనకాడాడు. ఎకరానికి 2 లక్షలు 3 లక్షలు కూడా పెట్టుబడి పెడతాము అని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళు 40 క్వింటాలు 35 క్వింటాలు ముందు వేసే వెరైటీని బట్టి వాళ్ళు ఆలోచించి చెప్తా ఉన్నారు. మనం చెప్పే ప్రతి మందులతో పాటు చెప్పే మందుల రిజల్ట్ అంతే ఉన్నవి, చెప్పిన సీడ్ అంతే ఉన్నవి. అలాగే మీ వల్ల మాకు మీ యొక్క ఛానల్ వల్ల మిర్చి మార్కెట్ ధరలు, కాటన్ ధరలు, అలాగే ప్రతి ఫీల్డ్లు తిరిగి ఇన్ఫర్మేషన్లు, ఏ మందు స్ప్రే చేయాలి, ఎలాంటి వెరైటీలు వేసుకోవాలి. నేను ఒక అయ్యప్పమాల దీక్షలో ఉండి కూడా రైతుల కోసం ఇంతగానో తిరుగుతూ ఉన్నాను స్వామి. సో మీరు స్ప్రే చేసే మందులు ఎలాంటిది, అలాగే అక్కడికి వెళ్ళా కొన్ని ఏరియాలలో ఏరియాని బట్టి ఆంధ్రప్రదేశ్లో మన దగ్గర ఒక రేటు ఉంది, అక్కడ ఒక రేటు ఉంది. సో మనకి వాళ్ళకి ఒక బాటిల్ మీద 300 రూపాయలు డిఫరెంట్ తోటి రేట్ అయితే ఉన్నది. అక్కడ కొంచెం చాలా తక్కువ మందుల ధరలు. సో ఇక్కడ మన తెలంగాణలో కొంచెం తారుమూతలు ఎక్కువగా ఉండడం జరిగింది. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ఏసీ రకానికి 16,500 చేశారు. బట్ కొత్త మిర్చికి అయితే 16,500 ఏసీ మిర్చి చేశారు. ఏసీ మిర్చి 16,000 మీద డిపెండ్ అయ్యి రన్ అవుతూ ఉంటుంది. సో ఇది మాత్రము పక్కాగా చెప్తా ఉన్నాను. 16,000 మీద జెండాలు చేసి 15,000, 14,000, అలాగే డీలక్స్ ఉంటే 16,000 కొనుగోలు అవుతాయి తేజాలు ఏసీ అయితే. ఇక కొత్తవి చూసుకున్నట్లయితే 14,000, 14,200 అవి కూడా తాలూకా లేకుండా సో నీట్గా ఉండి ఆరుదల బాగుంటే 14,000 రూపాయల వరకు డీలక్స్ కొనుగోలు అవుతూ ఉన్నవి. మనకు మేఘనవారి జానకి 119 నిన్న చూసుకున్నట్లయితే తాళ అనేది కూడా ఎక్కడ ఒక కాయన్న లేదు. ఆ వీడియోస్ కూడా నేను చాలా అప్లోడ్ చేశాను. సో కొంచెం దాన్ని కూడా నేను అప్లోడ్ చేద్దామంటే టైం లేదు. ఇటు మార్కెట్ అప్డేట్ ఇవ్వాలి, ఇటు ఫీల్డ్లో అప్డేట్ ఇవ్వాలి, అలాగే నేను ఎపిసోడ్ ఏదైతే ఉందో అది కూడా చెప్పాలి కాబట్టి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కొన్ని ఏరియాలు ఉన్నవి తిరిగేవి, అవన్నీ కూడా తిరిగి సో నేనైతే రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్లు, నా నుంచి రైతులకు ఇన్ఫర్మేషన్లు, వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఉండమన్నారు అంటే ఇంకా ఉంటాయి కదా, మనమైతే ఉండలేకుండా అటు ఇటు తిరిగి చాలా చోట్ల భోజనాల ఏర్పాట్లు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకా మనకు నాన్ ఏసీ ధరలు ఎలా ఉంటాయి స్వామి ఇప్పుడు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మ్యాక్సిమం 14,000, 13,000 మ్యాక్సిమం నాకు తెలిసి ఉంటుంది. అలాగే మనకు దిగుబడి పెరుగుతుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అదే 30 క్వింటాలు అవుతుంది కాబట్టి ఇంచుమించుగా చూసుకున్నట్లయితే ఆడికాడికి సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మనము ప్రతిరోజు ఎంతో కొంత కష్టపడతా ఉన్నాము. కాటన్ ధరలు మార్కెట్లో 6,500, 6,600, 6,700కి అమ్ముతూ ఉన్నారు. జిన్నింగ్ మిల్లులలో 7,500 కొనుగోలు అవుతూ ఉన్నవి. అందులో ఏం లేదు, పట్టాదారు పాస్బుక్, మీ బ్యాంక్ అకౌంటు ఏదైతే ఆధార్లో లింకప్ అయి ఉందో ఆ అకౌంట్లో పడిపోతుంది. 7,300, 7,400 పక్కగా కొనుగోలు అవుతున్నవి. జిన్నింగ్ మిల్లులో రేటు బాగుంది, అమ్ముకోండి. మార్కెట్లో కంటే బాగుంది రేటు, కాటన్ రేటు. అలాగే తేజ తాలు విషయానికి వచ్చేసరికి ఏది ఇప్పుడు మొత్తం ఏరిచ్చినాము మొదటి కోత కొమ్మ కుళ్ళుడు అనేది లేదండి. నిన్న చూస్తే నేను ఆ ఏరియాలలో మరి అది సీడ్ వెరైటీయా లేదా ఆ ఏరియా క్లైమేట్ అనేది ఇప్పుడైతే నల్లులు అటాక్ కనిపించినవి, కొసలు మాడిపోయి మొత్తం ముడుచుకొని వస్తూ ఉన్నవి. కాబట్టి ముందు ఇప్పుడు క్రాప్ అయితే సెట్ చేసుకోండి. ఇప్పుడు చేసుకోకపోతే మళ్ళీ మనకు క్రాప్ అనేది జనవరిలో సెకండ్ స్టెప్ క్రాప్ అనేది రాదు. నేను చెప్పే ఎపిసోడ్ ఫాలో అయితే సరిపోతుంది. అలాగే మనకు రేట్ అనేది అనుకూలంగా ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి రైతులు కూడా ఏసీలో పెట్టిన రైతులు స్టాక్ వెళ్ళి చూసుకోండి, గర్భాలు పోతవి, బూజులు వచ్చేస్తవి. కాబట్టి ఒకసారి వెళ్ళి మీ యొక్క పంటను పరిశీలించండి. నేను ప్రతిరోజు కూడా మా పొలంలో స్ప్రే చేసుకుంటా, అలాగే నేను ఏదైతే ఉందో ఎపిసోడ్ వైజ్గా కంటిన్యూ చేసుకుంటా, ప్రతిరోజు ఫీల్డ్లు తిరుగుకుంటా. ఎక్కడ నాకు తెలంగాణ అయినా ఆంధ్ర అయినా నా ప్రజలే కాబట్టి, నా రైతులే కాబట్టి ఎక్కడైనా తిరుగుతా. సో మహారాష్ట్ర తిరిగా, కర్ణాటక తిరిగా, ఆంధ్ర, తెలంగాణ 4 రాష్ట్రాలు కూడా తిరుగుతూనే ఉన్నాను స్వామి. సో ఎందుకంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఒక జెనెటిక్ ప్యూరిటీని ఎలా కలుపుతారు సీడ్ని అంటే, జెనెటిక్ ప్యూరిటీ అంటే అది ఎలా చూపెడతాము అది కూడా చూపెడతాను, ఆర్ఎండీలు కూడా చూపెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకు తక్కువ రోజులలో కాసే F1 హైబ్రిడ్లు అంటే 70-80 రోజులలో చేతికొచ్చే పంటలు ఏది విత్తనాలు అలాంటివి కూడా మీకు చూపెడతాను. సైంటిస్టుల దగ్గరికి వెళ్ళి, నాకు తెలిసిన సైంటిస్టుల దగ్గరికి వెళ్ళి, సో మనకు వేరుకుళ్ళు రాకుండా, బూజు తెగుళ్ళు, కాండం కుళ్ళు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా చూపెడతాను. ప్రతిరోజు మీరు ఇంట్లో కూర్చొని మిర్చి మార్కెట్ ధరలు, కాటన్ ధరలు, పత్తి ధరలు, అలాగే పంటలపైన స్ప్రేయింగు, అలాగే ఏ వెరైటీలు వేసుకోవాలి అనేది కూడా నేనైతే ప్రతిదీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. 341, 334 కొత్తవి అయితే 13,000, 12,000 కొనుగోలు అవుతూ ఉన్నవి. ఏసీ కూడా అంతే అవుతూ ఉన్నవి. ఇంకా సూపర్ 10 నెంబర్ 5 వేశారు కొన్ని చోట్ల ఆ ఏరియాలలో. ఆళ్లగడ్డ, నందికొట్కూరు, తర్వాత జమ్మల మడుగు, నెక్స్ట్ వచ్చేసరికి నంద్యాల, కర్నూలు, ఇవి అక్కడక్కడ నెంబర్ 5 సూపర్ 10లు కనిపించేవి. ఎక్కువ తేజాకి అయితే కన్వర్ట్ అయ్యారు. సో గద్వాల్లో కూడా అప్పుడు 2043లు నెంబర్ 5 వేసేటోళ్ళు, వాళ్ళు కూడా తేజాకి కన్వర్ట్ అవ్వడం జరిగింది. తేజ అనేది దిగుబడి బాగా వచ్చి రోగాల్ని తట్టుకుంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. సరే, ఇది ఒక రెండు ఎత్తు వేసుకుంటే ఇది ఒక నాలుగు ఎత్తులు వేసుకోండి తేజాలు, అలా చెప్తా ఉన్నాను. మార్కెట్ విషయం అయితే భయపడాల్సిన అవసరం లేదు. దిగుబడిని పెంచుకోండి. మీకు ఏ రోగాలు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి అనేది కూడా మొత్తం మీకైతే నేను వీడియో రూపంలో అందిస్తాను. ప్రజెంట్ మళ్ళీ ఫీల్డ్కి లేట్ అవుతుంది కాబట్టి మార్కెట్ అప్డేట్ ఇద్దాము, సో చాలా రోజులు అవుతుంది కదా అని ఇచ్చాను. సో బాయ్, ధన్యవాదాలు.